జై సద్గురు ప్రభు మహారాజుకి జై. భద్రాద్రి రామశతకము సాంఖ్యయోగము సుషుప్తావస్థ ఇరవై నాలుగవ పద్యము. కంఠదేశమునహంకార చిత్తములుంచి ధీమనంబుల రెంట్ని తీసుకొనియు కారణదేహ హృత్కమలమందున జేరి యజ్ఞాన సన్నిధి యందు నిలచి నది సుషుప్తి అనబడు నచట రెంటిని నుంచి తాన విద్యను గూడి లీనమైన నదియు గాఢ సుషుప్తి అనబడు మహీమీద సర్పంబు బారిన స్మరణ దప్పి యుండు తుర్యంబటంచును యోగి వరులు చాటు చుందురు జనితమై జనుచునుండు. రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితావా. ఆ.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమత్ పరశురామ నరసింహదాసు గారిచే విరచితమైనటువంటి భద్రాద్రి రామశతకమునందు ఈరోజు మనం ఇరవై నాలుగవ పద్యాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం, సుషుప్తి అవస్థ గూర్చి. దీనికి మునుపు స్వప్నావస్థ గూర్చి పదిహేడు తత్వములకు సూక్ష్మతనువుతో కూడి తైజసుడనే పేరుతో ఈ జీవుడు కంఠస్థానమందు కొలువై ఉన్నాడు. అందులో కూడా జాగ్రత్త వలె వ్యవహార క్రియలు సల్పుతూ మేల్కొని చూడగా ఏమీ లేదు అనేటువంటి విషయాన్ని మనకు స్పష్టం చేసినటువంటి గురుదేవులు ఈ సుషుప్త్యావస్థ గురించి తెలియజేస్తూ ఉన్నారు. నాయన శిష్య, కంఠదేశమున నహంకార చిత్తములుంచి, అహంకారము చిత్తము ఇవి రెండు కూడా స్వప్నావస్థలో సూక్ష్మ శరీరంలో కూడా లేవు. అయితే ఈ అహంకార చిత్తములను ఎక్కడ ఉంచుతున్నాడు జీవుడు? కంఠంలోనే ఉంచుతున్నాడు. ఉంచి ధీమనంబుల రెడ్ని తీసి తీసుకొనియు మనస్సుని బుద్ధిని వెంట నిడుకొని కారణదేహ వృత్కమల మందున చేరి. ఈ కారణదేహం ఎక్కడ ఉంటుంది? ఇది హృదయస్థానం. ఆ హృదయ పద్మములోనే ఉంటుంది ఈ కారణదేహం. ఈ కారణదేహం నుంచే స్వప్నము అలానే జాగ్రత్త రెండు అవస్థలు కూడా ఉత్పన్నమవుతూ ఉన్నాయి. అక్కడ చేరి యజ్ఞాన సన్నిధి యందు నిలిచి, అక్కడ ఉన్నది ఏమిటి జీవునికి? అజ్ఞానం, అదే మరపు. అది సుషుప్త్యనబడు నచట రెండిని నుంచి తాన విద్యను గూడి లీనమైన. అక్కడ అజ్ఞాన సన్నిధిలో ఎప్పుడైతే జీవుడు ప్రవేశించాడో ఆ అవస్థే సుషుప్త్యావస్థ శిష్య. అచట రెండు కూడా ఏమయ్యాయి? ఏ రెండు? మనస్సు బుద్ధి రెండు కూడా ఘనీభూతం చెందాయి. లేక లేవు నాయన, అక్కడ ఉన్నాయి. ఎలా ఉన్నాయి? సంకల్ప వికల్పాలను కోల్పోయింది మనస్సు, నిశ్చయం చేసేటువంటి విధానాన్ని కోల్పోయింది బుద్ధి. తాన విద్యను గూడి లీనమైన నదియు గాఢ సుషుప్తి అనబడు మహీమీద. దాన్నే గాఢ సుషుప్తి లేక గాఢ నిద్ర అంటారు శిష్య. అప్పుడు ఎలా ఉంటుంది జీవుని స్థితి? సర్పము బారిన స్ఫురణ దప్పి యుండు తుర్యంబటంచును యోగివరులు. అయితే అక్కడ ఆ గాఢ నిద్రను మీరి ఎక్కడైతే స్ఫురణను కోల్పోయాడో, పైన ఏది ప్రాకినా తెలుసుకోలేనటువంటి స్థితిలో ఉన్నారో దానిని యోగి పుంగవులైనటువంటి వారు దానిని తుర్యావస్థ అంటారు నాయన. తుర్యంబటంచును యోగివరులు చాటు చుందురు జనితమై జనుచునుండు. అలా చాటుతూ ఉంటారు. అది జనిస్తూ ఉన్నది, కానీ ఉంటున్నదా అక్కడ? అక్కడ ఉండటం లేదు. మరలా అక్కడి నుంచి వెళుతూనే ఉన్నది ఇది. ఆ యోగంలో కొంతసేపు కదలకుండా ఉండబడేటువంటి లక్షణం దీనికి ఉన్నది. కానీ ఘనీభూతం చెందిందే కానీ దాని యొక్క విధానం పోలేదు అక్కడ. మరలా చలనం కలిగినప్పుడు మరలా మిగిలినటువంటి అవస్థల్లో మమేకం అవుతూనే ఉన్నది.
ఈ మరుపుగా ఉండబడేటువంటి మూడు తనువులు కానీ, అంటే ఈ జాగ్రత్త స్వప్న సుషుప్తులు కానీ, ఎరుక అయినటువంటి నాలుగవ శరీరమైనటువంటి తుర్యము కానీ, ఇవన్నీ ఒకటే శిష్య. ఇన్ని అవస్థలు లేవు నాయన. ఇది నీకు తెలిసేందుకై పెద్దలు మనకు అందజేసినటువంటి విధానమే కానీ ఇవేవి కానటువంటిది, ఏ తనువు కానటువంటిది ఉన్న పరిపూర్ణం. ఈ తనువులు ఏనాడూ లేవు శిష్య. ఇక్కడ జీవుడు అహంకార చిత్తాల్ని ఎక్కడ ఉంచుతున్నాడు? కంఠంలో ఉంచుతున్నాడు. మనోబుద్ధులు తీసుకుని కారణదేహము యొక్క హృత్కమలమందు చేరుతూ ఉన్నాడు. అక్కడ జీవుని యొక్క పేరు అజ్ఞానంతో కూడి ప్రాజ్ఞుడు అనే పేరుతో ఉన్నాడు. దీనినే సుషుప్త అవస్థ అని మనకు యోగి పొంగవులైనటువంటి వారు తెలియజేస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ జీవుడు మనోబుద్ధులను విడిచి అవిద్యను కూడి లీనమై మూర్ధ స్థానంలో ప్రత్యేగాత్మ అనే పేరిట నిలిచి ఉంటాడు శిష్య. అదే తుర్యావస్థ. అంటే ఏమి జరిగినా స్ఫురణ కోల్పోయినటువంటి అవస్థే తుర్యావస్థ. ఇక ఈ కారణదేహ లక్షణాలు ఎలా ఉంటాయంటే శిష్య, ఈ దేహం పేరే కారణదేహం. ఇక్కడ అహంకార వికారముతో అగ్నిమండలంలో ఈశ్వరుడు అధిదేవతగా ఉండి హృదయ స్థానంలో కొలువై మకార మాతృకతో నలుపు వర్ణముతో సర్వశూన్య వృత్తితో సామవేదమనబడేటువంటి వేదముతో ప్రాజ్ఞుడు అభిమానిగా తమో గుణమే గుణముగా కలిగి తేజోతత్వముతో దృశ్యమైనటువంటి రూపముతో ఆనంద భోగముతో అజ్ఞానమనే జ్ఞానముతో పశ్యంతి వాక్కుతో అంగుష్టార్థ ప్రమాణంగా సుషుప్తి అవస్థను భోగిస్తూ ఉంటాడు. దీని యొక్క విస్తీర్ణం ఇరవై కోట్ల యోజనాలు నాయన. ఈ అగ్నికి కూడా జలము పృథ్వీ వలె నాలుగు ప్రత్యేక కళలు. మొదటిది నిద్ర, రెండవది మూర్ఛ, మూడు విస్తృతి, నాలుగు మరణం. ఇక్కడ స్ఫురణ తప్పినటువంటిదే మహాకారణ దేహం, అదే తుర్యావస్థ అనబడేటువంటిది. దాని యొక్క వికారమే మహా అహంకారం, దాని యొక్క మండలమే వాయుమండలం, దానికి అధిదేవత శక్తి అయి ఉన్నది శిష్య. దాని యొక్క స్థానమే సహస్రార స్థానం, దాని యొక్క మాతృక అర్ధమాతృక అయి ఉన్నది. గతంలో అకార ఉకార మకారములు దీనికి అర్ధమాతృక. ఈ నాలుగు కూడితేనే ఓంకారం. దీని యొక్క వర్ణమే నీలవర్ణం. దీని యొక్క వృత్తి సృష్టి స్థితి లయములు కూడా దీని యొక్క అధీనంలో ఉన్నాయి శిష్య. ఇది అధర్వణ వేదంతో కూడి ఉన్నది. ప్రత్యేగాత్మ అభిమానిగా ఉన్నాడు ఇక్కడ. సగుణమే దీని యొక్క గుణం, వాయుతత్వమే దీని యొక్క తత్వం.
రూపరహితమైనటువంటిదే దీని యొక్క దృశ్యం. దీని భోగమే వైభోగం, దీని జ్ఞానమే విజ్ఞానం, దీని వాక్కు పరావాక్కు, దీని ప్రమాణం అసురామాత్రంగా ఉంటుంది. అవస్థ తుర్యావస్థ, విస్తీర్ణం నలభై కోట్ల యోజనాలు ఉంటుంది శిష్య. దీనికి నాలుగు ప్రత్యేక కళలున్నాయి. ఈ ప్రత్యేక కళలు వైరాగ్యం, ముముక్షత్వం అనే రెండు ప్రత్యేక కళలు మాత్రమే శిష్య. ఇలా ఉండబడేటువంటిదే కారణ శరీరం అనగా ఈ సుషుప్త్యావస్థ, అదేవిధంగా తుర్యావస్థ అనబడేటువంటి మహాకారణ దేహం. తరువాయి అధ్యాయాన్ని రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవా.